ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ తలరాత మారబోతుంది. మరియు స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో రాబోతున్న ఈ రథసప్తమి నాటి ఈ సంఘటన చూసి స్వయంగా భగవంతుడు కూడా ఏడ్చారు. జీవితంలో తుఫాను కంటే వేగమైన సంక్షోభం రాబోతుంది. ఎందుకంటే తలపై అబద్ధపు నింద పడబోతుంది. అవును, ఈ మాటలను జోక్గా భావించకండి, కానీ చాలా భయంకరమైన మరియు చెడు ప్రవర్తన జరగబోతుంది. సానుభూతిక ఎవరిది సాగదు. మరియు ఈ భూమిపై మొదటిసారిగా అటువంటి సంకేతం కనిపిస్తుంది. ముప్పై మూడు కోట్ల దేవతలలో భోలేనాథుడు, న్యాయదేవుడైన శనిదేవుడు, శక్తి స్వరూపిణి కాళీమాత మరియు ప్రత్యక్ష దైవమైన సూర్యనారాయణ మూర్తి కూడా ఇప్పుడు ఏడ్చారు. అంతటి భారీ ముప్పు రాబోతుంది. అవును, మీ కుటుంబ సంతోషమని తాడును ఒక మనిషి కత్తిరించాలని అనుకుంటున్నాడని మీకు తెలియదు. మీకోసం అతను అటువంటి అడుగు వేశాడు. ప్రతి మనిషి వెళ్ళడానికి భయపడే మార్గంలోకి మిమ్మల్ని తీసుకురావాలని అతను అనుకుంటున్నాడు. మరియు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలు గడిచిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో రథసప్తమి. ఇది సామాన్యమైన రోజు కాదు, సూర్య భగవానుడి పుట్టినరోజు. దీన్నే సూర్య జయంతి అంటారు. సూర్యుడు తన ఏడు గుర్రాల బంగారు రథాన్ని ఎక్కి ఉత్తరాయణ పుణ్యకాలంలో తన ప్రయాణాన్ని వేగవంతం చేసే రోజు కూడా ఇదే. మేషరాశి వారికి సూర్యుడు పంచమ స్థానాధిపతి కావడం వల్ల రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితంలో నిలిచిపోయిన పనులన్నీ రథంలా వేగంగా కదలబోతున్నాయి. ఖగోళ శాస్త్రం ప్రకారం ఈ రోజు సూర్యుడు మీ రాశికి దశమ స్థానంలో అనగా కర్మస్థానంలో బలంగా ఉన్నాడు. ఇది మీ గౌరవాన్ని పెంచే సమయం. ఈ రోజు ఉదయం మరియు రేపటి రథసప్తమి వేళ సూర్యుడికి ఇచ్చే జలగ్యం మీ శత్రువుల నోళ్లు మూయించబోతుంది. ఈ రోజు సూర్యకిరణాలు మీ మేధస్సును ప్రకాశింపజేస్తాయి. ఇప్పుడు ప్రజలు వాదోపవాదాలు మరియు అహంకారం పైవాడి ముందు సాగవు. ఎందుకంటే మనకు విషయం తెలిసిపోయింది. చాలా మంచి వ్యక్తులు ఈ రోజుల్లో చాలా బాధపడుతున్నారు. మరి వారి బాధకు అసలైన కారణం తెలుసుకుంటే మీ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మరియు ఇప్పుడు ప్రజలు ఎందుకు ఇంత నిశ్శబ్దంగా ఉంటారు? ఎక్కడ మాట్లాడాలో అక్కడ ఎందుకు భయపడతారు? ఈ ప్రపంచం మీ సహాయం కోసం చేయి చాచకపోయినా, మీ సొంత మనుషులు మీకు మద్దతుగా నిలబడకపోయినా గుర్తుంచుకోండి, పరమాత్మ అందరి వెనుక ఉంటాడు. మహాదేవుడు, కాళీమాత మరియు లక్ష్మీమాత తప్పకుండా సహాయం చేస్తారు. ఎప్పుడైతే ప్రతి మనిషి ఒకరి అసహాయతను చూసి ప్రయోజనం పొందాలని, పరిస్థితులను చూసి నవ్వాలని అనుకుంటారో అప్పుడు వారి నోళ్లకు తాళాలు పడిపోతాయి. వారు అంటారు కదా, అరే మూర్ఖుడా, ఇతరులను చూసి ఎందుకు ఎగతాళి చేస్తున్నావు? నీ గురించి కూడా ఆలోచించు, నీకు కూడా అలాంటి రోజే వస్తుంది. ఎవరైనా నీ ముందు అలాంటి ప్రవర్తన చూపిస్తే అప్పుడు చెప్పు నీకు ఎలా అనిపిస్తుందో అని. మరి స్నేహితులారా, ఎవరైతే సూర్య భగవానుడు, కాళీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై సూర్యదేవ, జై కాళీమాత అని తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇలా చేయడం ద్వారా సూర్య భగవానుడి తేజస్సు, కాళీమాత ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ లభిస్తాయి. మరి స్నేహితులారా, మా ఉద్దేశం ఇక్కడ ఏమిటంటే మనం ఎవరినైనా ఏడుస్తూ చూసి సంతోషపడకూడదు, మనం ఎవరిని ఎగతాళి చేయకూడదు. మీకు శక్తి ఉంటే మరియు మీరు మేలు చేయాలనుకుంటే వారి కన్నీళ్లు నేలరాలకుండా ఆపండి.
అప్పుడు చూడండి మీకు ఎలా అనిపిస్తుందో. అవును, మరిన్ని వివరాల కోసం మేము మీ అందరికీ తెలియజేస్తున్నాము. స్నేహితులారా, ఎవరైతే మేషరాశికి చెందిన వారో ఈ రోజు నుండి రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నేను తీసుకువచ్చిన ఈ అద్భుతమైన వార్తను మీరు వినగానే సంతోషం ఏడవ ఆకాశాన్ని చేరుకుంటుంది. మీ అదృష్టంలో ఉన్న పేదరికాన్ని ఇప్పుడు పూర్తిగా మర్చిపోండి. ఇప్పుడు మీ కుటుంబంలో కేవలం మంచి మంచి శుభవార్తలు మాత్రమే అందబోతున్నాయి. మీ కష్టాలు బాధలన్నీ ముగిసి మీ జీవితంలో సంతోషాల వర్షం కురవబోతుంది. మాకు తెలుసు మీ మనసులో ఇదే ప్రశ్న వస్తుంది, అసలు అకస్మాత్తుగా ఇదంతా ఎలా జరుగుతుంది, ఇంత అద్భుతం ఎలా జరుగుతుంది అని. మేం చెప్తున్నాము చూడండి స్నేహితులారా, ఒకవైపు మీ శత్రువుల మెడలో నిందల తాడు పడబోతుంది, మరి మీ మెడలో సంతోషాల మాల పడబోతుంది. ఆ రోజు ఇంకా దూరంలోనే లేదు. దేనికోసమైతే మీరు ఇన్నాళ్లు వెతికారో, దేనికోసమైతే పగలు నుండి రాత్రి వరకు కష్టపడ్డారు, మరి మీ నిద్రను సుఖాన్ని కోల్పోయారో అటువంటి ఒక కల మీ చరిత్ర కోసం ఇప్పుడు పూర్తిగా రావడానికి సిద్ధమైపోయింది. దాన్ని పూర్తి చేయడానికి బహుశా మీరు ఎన్నో ఏళ్లు గడిపే ఉండవచ్చు. కానీ ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో రథసప్తమి ఆ నిరీక్షణకు ముగింపు పలుకుతుంది. స్నేహితులారా, ఇప్పుడు భగవంతుడు మీ ఆగిపోయిన పనులన్నిటినీ పూర్తి చేస్తాడని నమ్మండి. మీ టెన్షన్లన్నీ మహాదేవుడు, శనిదేవుడు, కాళీమాత మరియు సూర్యదేవుడు స్వయంగా ముగిస్తారు. కాబట్టి ఇప్పుడు మీరు పూర్తి టెన్షన్ ఫ్రీగా ఉండండి. మీ జీవితంలో అటువంటి గ్రహగతుల మార్పులు జరుగుతున్నాయి. మేషరాశి జాతకుల కోసం గ్రహాల నడక ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మీ బలహీనత ఏదైతే ఉందో అది మీ దృఢత్వంగా మారుతుంది, మీ బలంగా మారుతుంది. మీ కుటుంబాన్ని ఇప్పుడు ఇప్పుడు ఎవరు కన్నెత్తి చూడలేరు. మీ శత్రువులు మీ పాదాల మీద పడతారు. సుఖ సంపదలు, లక్ష్మీమాత వైభవం అంతా మీ జీవితంలోకి వస్తుంది, మీ ఒడిలో వచ్చి పడుతుంది. మీరు ఒకవేళ చాలా బలహీనంగా మారిపోయి ఉంటే అది కూడా ఇక మీ జీవితంలో ఉండదు. మీరు పూర్తి సుదృఢంగా మారతారు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మేషరాశి వారు గోధుమలను పేదలకు దానం చేయడం ద్వారా సూర్య భగవానుడి పూర్తి అనుగ్రహాన్ని పొందవచ్చు. దానం అనేది అప్పుడప్పుడు అహంకారాన్ని తెస్తుంది. అది ఎప్పుడు చేయకండి. బలంతో అహంకారం వస్తుంది. ఇది కూడా ఎప్పుడు చేయకండి. ఈ గుణాలు మీలో అయితే లేవు. మేషరాశి జాతకులు వీటికి పూర్తిగా దూరంగా ఉంటారు. ఈ కలియుగంలో భగవంతుడు కూడా మనుషులను ఏరికోరి సృష్టిస్తాడు, కానీ ఎవరిని శత్రువులుగా మారమని సలహా ఇవ్వడు. అవును స్నేహితులారా, కానీ మన మాట ఎవరు వింటారు? ఇప్పుడు ఎవరికైనా సలహా ఇచ్చిన వారు చెడుగా భావిస్తారు. ఇరవై నాలుగు గంటల్లో మేషరాశి వారికి ఈ రోజు చాలా ప్రాముఖ్యత కలిగినవి. జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే తుఫాను లాంటి అనర్థం జరగబోయే సంకేతాలు రాబోతున్నాయి. వారి దృష్టి మీపై ఎప్పుడు ఎంత తప్పుగా ఉండబోతుందంటే మీరు సరిగ్గా జాగ్రత్త వహించకపోతే మీ కుటుంబం పూర్తిగా రోడ్డున పడవచ్చు. అవును, ఎందుకంటే కలియుగంలో అనర్థం కనిపిస్తుంది. మేషరాశి వారి జీవితంలో ఇప్పుడు చాలా అలజడి రేగబోతుందని సంకేతాలు కూడా అందుతున్నాయి. మీరు అప్రమత్తంగా లేకపోతే అనవసరంగా మీ అడుగులు తడబడతాయి మరియు మీ జీవితంలో ఇబ్బందులు వస్తాయని మీరు చూస్తారు. మరి స్నేహితులారా, ఈ మహాపర్వదినం నాడు సూర్యుడు మకర రాశిలో ఉంటూ మీ రాశికి పదవ ఇంట్లో బలాన్నిస్తాడు. దీనివల్ల ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది. సూర్యారాధన చేయడం వల్ల అధికారుల నుండి సహకారం లభిస్తుంది. స్నేహితులారా, ఇప్పుడు మీరు పూర్తిగా సంతోషాల కోసం వెతకడం ఆపేయండి. భగవంతుడి ముందు చేతులు జోడించి విన్నవించుకోండి. భగవంతుడా, మా జీవితంలో రాబోయే ముప్పును నువ్వే హరించు అని. భోలేనాథుడు, శనిదేవుడు, కాళీమాత మరియు సూర్య భగవానుడు మాత్రమే ఇందులో ఇప్పుడు మీకు సహాయం చేయగలరు. మీరు భోలేనాథుడు, కాళీమాతను ప్రసన్నం చేసుకోవాలి. దానివల్ల వారే ఈ బాధ్యతను స్వయంగా తీసుకుంటారు. మరి మీ జీవితంలో రాబోయే ఇబ్బందులు పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. మీరు మీ బాధ్యతను నిర్వహించండి. ఈ వీడియోను పూర్తి జాగ్రత్తగా చూడండి, మీకంతా అర్థమవుతుంది. మీరు ఎంత అదృష్టవంతులో కానీ కొందరు వ్యక్తులు కొన్ని తప్పుల వల్ల మీ జీవితంలో ఎన్ని కష్టాలు వస్తున్నాయో తెలుస్తుంది. తప్పులు అంటే వారు మీపై పూర్తిగా శత్రుత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. ఆ కారణంగానే మీ జీవితంలో ఈ కష్టాలైతే వస్తున్నాయి. కానీ ఇప్పుడు మీరు మీ జీవితంలో సుఖంగా ఉంటారు. భోలేనాథుడు ఇప్పుడు మీకు సైగ చేసి చెప్తున్నాడు. ఇప్పుడు మీరు మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. మీరు ఒక చోట కూర్చొని పూర్తి సమాచారాన్ని చివరి వరకు చూడండి. ఆ తర్వాత భోలేనాథుడు, శనిదేవుడు, కాళీమాత మరియు సూర్యనారాయణమూర్తి నామస్మరణ చేయండి. చెప్పండి, హరహర మహాదేవ, జై శనిదేవ, జై కాళీమాత, ఓం సూర్యాయ నమః. మీ జీవితంలో ఇబ్బందులు ముగియబోతున్నాయని మీరు చూస్తారు. అంటారు కదా, భగవంతుడు ఇచ్చినప్పుడు అపరిమితంగా ఇస్తాడు. ఇదే కష్టం ఇప్పుడు మిమ్మల్ని విజయవంతం చేస్తుంది. ఏదైతే మీరు ఓపికతో ఇన్నాళ్ళు చేస్తున్నారో దాన్ని చేస్తూనే ఉండండి. మీ కష్టం ఎంతగా ఫలిస్తుందంటే ప్రజలు మిమ్మల్ని ఉదాహరణగా చెప్పుకుంటారు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవిత కాలంలో అటు సంతోషాలు మరియు ఇటు బాధలు కూడా తీసుకొస్తాయి. ఈ రోజున మరియు రథసప్తమి నాడు సూర్యారాధన చేయడం వల్ల మీ జాతకంలోని దోషాలు తొలగిపోతాయి. కొన్ని రంగాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కూడా ఉంటుంది. అదే సమయంలో కొన్ని రంగాల్లో మీకు సంతోషాలు లభిస్తాయి. భగవంతుడు మీకు ఎప్పుడు తోడుగా ఉంటాడు. జాగ్రత్త వహించండి. ఒక విషయంపై మీరు చాలా దృష్టి పెట్టాలి. ఎప్పుడైతే మీరు ఇంటికి వెళ్తారో మీరు మంచి సానుకూల ముఖంతో ఇంటికి వెళ్ళాలి. అంటే మీరు మీ పని నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఎప్పుడు విచారంగా వెళ్ళకండి. మీరు ఎల్లప్పుడూ సానుకూల ముఖంతోనే వెళ్ళాలి. దీని వల్ల మీరు ఇంటికి వచ్చినప్పుడు వాతావరణం ఆహ్లాదకరంగా మారుతుంది. అందులో ఏదో దుఃఖకరమైన వాతావరణం ఉన్నట్లుగా అనిపించకూడదు. దీనివల్ల మీ జీవితంలో అభివృద్ధి ఉండదు. ఒకవేళ సంతోషంతో నిండిన వాతావరణం ఉంటే మీ జీవితంలో అభివృద్ధి ఉంటుంది. లక్ష్మీమాత కూడా మీ జీవితంలోకి వస్తుంది. మరి మీ ఇంట్లో శాశ్వతంగా ఉంటుంది. మీ ఇంట్లో గొడవలు వంటి పరిస్థితులు ఉన్నాయేమో ఒకసారి చూసుకోండి. ప్రజలు ఒకరితో ఒకరు గొడవ పడుతున్నారేమో చూడాలి. దీన్ని మీరు పరిష్కరించాలి కూడా. దీన్ని ఆపాలి. లేకపోతే చాలా పెద్ద పొరపాటు జరగవచ్చు. అప్పుడు మీ జీవితంలో ఇబ్బందుల్లో, కష్టాల్లో చిక్కుపోతుందని మీరు చూస్తారు.
ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగం చేసేవారు కూడా ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు అప్రమత్తంగా ఉండవలసిన అవసరం అయితే ఉంటుంది. లేకపోతే మీరు మీ అతి ఉత్సాహంతో ఏదైనా తప్పుడు పని చేస్తారు, అది తప్పు అవుతుంది మరియు దీని వల్ల రాబోయే రోజుల్లో మీరు కొంత నష్టాన్ని భరించాల్సి రావచ్చు. రాబోయే కొన్ని రోజుల్లో మీరు చాలా పెద్ద శుభవార్తలు కూడా లభించవచ్చు. ఏ విద్యార్థులైతే ఏదైనా పరీక్ష కోసం సిద్ధమవుతున్నారో వారికి అద్భుతమైన ఫలితాలు చూడడానికి దొరుకుతాయి. మేషరాశికి చెందిన మా విద్యార్థులు జీవితంలో పెద్ద విజయం కనిపిస్తుంది. వారు మంచి మనసుతో కష్టపడి తమ ప్రయత్నాన్ని కొనసాగిస్తే వారి జీవితంలో పూర్తి విజయం లభిస్తుంది. అవును, ఆరోగ్య విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు కూడా అనిపిస్తున్నాయి. మేషరాశి జాతకులకు కడుపు సంబంధిత సమస్యలు మరియు జ్వరం మరియు చలి లక్షణాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఈ విషయాలపై శ్రద్ధ వహించండి. అదే సమయంలో ఎవరైతే ఎక్కువ రోజుల నుండి అనారోగ్యంతో ఉన్నారో, పెద్ద జబ్బు ఉందో వారికి కొంచెం ఉపశమనం లభిస్తున్నట్లుగా కనిపిస్తుంది. మేషరాశి జాతకులు ఎవరైతే తీవ్రమైన సమస్యతో బాధపడుతున్నారో వారికి ఇప్పుడు చాలా పెద్ద మెరుగుదల కనిపిస్తుంది. ఈ రోజున రథసప్తమి ఆరోగ్య పరిహారం ఏమిటి అంటే, ఈ రోజున సూర్యకిరణాలకు ఎదురుగా నిలబడి స్నానం చేయడం వల్ల మరియు సూర్య అష్టకాన్ని పఠించడం వల్ల మేషరాశి వారికి ఎముకలు మరియు కళ్లకు సంబంధించిన సమస్యలు తొలగిపోయి ఎక్కువ రోజుల నుండి అనారోగ్యంతో ఉన్నవారు ఏం చేయాలంటే, భోలేనాథుడికి సమర్పించే నీటిని కొంచెం తీసుకొని శివలింగంపై ఉన్న నీటిని వారికి తాగించండి. అలాగే రథసప్తమి నాడు సూర్యుడికి రాగి పాత్రలో నీరు సమర్పించి ఆ పాత్రలోని బొట్టును నుదుట ధరించండి. మీ జీవితంలో ఉన్న ఇబ్బందులు, అనారోగ్యాలు మెల్లమెల్లగా తగ్గడం మొదలవుతాయని మీరే చూస్తారు. మరి ఇంకొక పని చేయండి. మీరు ఎప్పుడు భగవంతుడు భోలేనాథుడు ఆలయానికి వెళ్ళినా మీరు ఎల్లప్పుడూ భోలేనాథుకు స్వచ్ఛమైన మనసుతో జలాభిషేకం చేయండి. జలాభిషేకం చేసేటప్పుడు ఓం నమః శివాయ మరియు సూర్యుని చూస్తూ ఓం భాస్కరాయ నమః అనే మంత్రాన్ని జపించండి. మరి దానితో పాటు జలధారను పోస్తూ జలాభిషేకం చేస్తున్నప్పుడు మీరు ఆ సమయంలో మీ మనసులోని కోరికను తప్పకుండా చెప్పుకోండి. ఇలా చేయడం వల్ల మీ కోరిక ఏదైతే ఉందో అది చాలా త్వరగా ఒకటి రెండు నెలల్లోనే పూర్తిగా గ్యారంటీగా నెరవేరుతుంది. దీనితో పాటు ఒకవేళ మీరు దాంపత్య జీవితంలో ఉంటే ఒకరి కోసం ఒకరు ఏదైనా బహుమతి తప్పకుండా తీసుకురండి. ఎందుకంటే అది ప్రతి సమయంలో మిమ్మల్ని సంతోషంగా ఉంచడానికి సరిపోతుంది. మరి భార్యాభర్తల మధ్య ఉన్న అన్ని అపార్థాలు పూర్తిగా మూసిపోతాయి. వీరిద్దరూ ఒకరి ప్రేమలో ఒకరు పడతారు, అపార్థాలు దూరం చేసుకుంటారు. ఏదైనా గొడవలు, అడ్డంకులు, పోరాటాలు ఉంటే వాటిని వదిలేయండి. ఎందుకంటే మేషరాశి వారి జీవితంలో ఇప్పుడు పూర్తిగా సుఖశాంతులు వచ్చే సమయం కాబట్టి మీ జీవితంలో ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, ఏవైతే కారణాలు ఉన్నాయో వాటిని తొలగించండి. ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా వినండి. ప్రజలు మీకు అన్ని వైపుల నుండి కేవలం నిందలే వేస్తారు. కానీ మీరు మిమ్మల్ని వారి నుండి పూర్తిగా కాపాడుకోవాలి. ప్రజల మాటల ప్రభావం మీ బంధాలపై పడనివ్వకండి. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీరు చాలా ఎక్కువగా ప్రజల మాటలు పట్టించుకుని బంధాలు చిక్కుల్లో పడతాయి. ఒకవేళ మీరు ప్రేమ జీవితంలో ఉంటే మీ ప్రేమను బహిరంగంగా ప్రదర్శించడం మానుకోండి. సంభాషణ చేయడం మరి మీ తల్లిదండ్రుల గౌరవాన్ని ఎప్పుడూ పణంగా పెట్టకండి. ఇది మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది.
ఇప్పుడు దీని ప్రభావం మీ వ్యక్తిగత జీవితంపై ఎలా ఉంటుందంటే దీనివల్ల మీ బంధాలు కూడా విడిపోవచ్చు. కాబట్టి మీరు ఎప్పుడు అటువంటి పని చేయకండి. మనసులో ఒకరిపై ఒకరు గౌరవ మర్యాదలు ఉంచుకోండి. మీరు ప్రేమికులైనా సరే ఎప్పుడు మోసం లేదా వంచన భావన ఉంచుకోకండి. లేకపోతే దానివల్ల కర్మలు పాడవుతాయి మరియు మీరు ఎప్పుడు సుఖంగా ఉండలేరు. మీరు జీవితంలో ముందుకు సాగాలంటే భగవంతుడు భోలేనాథుడు, శనిదేవుడు, కాళీమాత మరియు సూర్య భగవానుడి పేరు తలుచుకుంటూ ఏదైనా కొత్త పని ప్రారంభించండి. మీకు చాలా పెద్ద విజయం లభిస్తున్నట్లు కనిపిస్తుంది. మీరు మీ జీవితంలో చాలా విజయవంతం అవ్వగలరు. ఎందుకంటే ఇప్పుడు భోలేనాథుడి కృప మేషరాశి వారి జీవితంలో ఉండబోతుంది. మీరు ప్రతి ఆదివారం మరియు ఈ రథ సప్తమి నాడు సూర్య నమస్కారాలు చేయడం మరియు అలాగే సోమవారం స్నానం చేసి భోలేనాథ్ ఆలయానికి వెళ్లి వారికి ఉమ్మెత పువ్వు, అక్షింతలు మరియు ఎర్రటి పూలు వేసి జలాభిషేకం చేయండి. మరియు దానితో పాటు జలధార పడుతున్నప్పుడు ఆ సమయంలో మీరు మీ కోరికను కోరుకోండి. మీ కోరిక చెప్పండి మరియు భగవంతుడా, మేము నీ పిల్లలమే, నువ్వే మమ్మల్ని చూసుకోవాలి, నువ్వే మా కోరికలు నెరవేర్చు అని అడగండి. అవును స్నేహితులారా, మరి మీరందరూ ఈ రోజున ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. జీవితంలో ఏ పని కూడా మీరు తొందరపాటులో అసలు చేయకండి. మరియు ఈ రోజున మీరు ఎంత ప్రశాంతంగా ఉంటే ఈ రోజు అంత మీకు అంత గొప్పగా ఉంటుంది. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఉదయం ఆదిత్య హృదయాన్ని వినడం లేదా చదవడం వల్ల మీ శత్రువులు నాశనం అవుతారు. మీరు మీ జీవితంలో ఎంత ఆలోచించి ఏ పని చేస్తారో ముందుకు సాగే మీ ప్రయత్నాలు అంతగా విజయవంతమవుతాయి. మరియు మీ జీవితంలో ఈ సమయం మెరుగుపడుతూ వెళ్తుంది. మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. లక్ష్మీమాత అనుగ్రహంతో మీరు ఎల్లప్పుడూ అప్పుల సమస్యతో ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు. ఎందుకంటే ఏ మనిషి అయితే తొందరపడతాడో వారికి జీవితంలో చాలా పెద్ద మోసం జరగవచ్చు. మరి దీనిపై మీరు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ రోజు మీరు ప్రతి పనిని బాగా ఆలోచించి చేస్తారు. దాన్ని జాగ్రత్తగా చేస్తే జీవితంలో మీకు చాలా పెద్ద విజయం లభిస్తుందని మీరు చూస్తారు. స్నేహితులారా, మీరు మీ జీవితంలో ఎప్పుడూ ఓడిపోరు. అందుకే వీలైనంత వరకు ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో కూడా మీ పనులను చాలా తెలివితేటలతో చేయండి, ఆలోచించి చేయండి. అప్పుడప్పుడు మనిషి అతి ఉత్సాహంలో వచ్చి కొన్ని తప్పుడు పనులు చేస్తాడు. దీనివల్ల వారు తర్వాత చాలా బాధపడతారు. కాబట్టి తర్వాత బాధపడవలసిన పని చేయకూడదు. మీ మెదడు, మీ వివేకం మీకు పూర్తి సహకారాన్ని అందిస్తుంది. మీ సమస్య ముగిసిపోవడం అనేది చాలా మంచి దృశ్యంగా ఉంటుంది. కేవలం మిమ్మల్ని మీరు కోల్పోకూడదు. ఎప్పుడు స్పృహ కోల్పోవద్దు. ఎప్పుడు ఎక్కువ కోపంలోకి రావద్దు. ఎందుకంటే మేషరాశి జాతకుల్లో కోపం అనే భావన చాలా ఎక్కువగా ఉంటుంది. మరియు ఇంకోటి ఏమిటంటే వారిలో అమాయకత్వం ఉంటుంది. వారు తమ విషయాలన్నీ ఇతరులకు చెప్పేస్తారు. వారి కడుపులో ఏ మాట దాగదు. ఇది తప్పుడు విషయం. మీరు మీ రహస్య విషయాలను ఎవరికైనా చెప్తే ఎవరైనా దాని వల్ల అనుచిత ప్రయోజనం పొందుతారు మరియు వారు మిమ్మల్ని జీవితంలో ముందుకు సాగనివ్వరు. కాబట్టి పూర్తి శాంతంగా ఉండి జీవితంలో ప్రతి పరిస్థితిలో మీరు సాగిపోవాలి. చాలా పెద్ద మార్పు రాబోతుంది. కాలంతో పాటు నడిచే మనిషి తన జీవితంలో ప్రతి పరిస్థితిని పూర్తిగా చక్కదిద్దుతాడు మరియు ఈ రోజు సుఖమయ జీవితాన్ని పొందుతాడు. అందుకే మీరందరూ మీ జీవితంలో సంతోషాన్ని తీసుకురావడానికి అన్ని నిర్ణయాలను ఆలోచించి తీసుకోవాలి మరియు మీ జీవితం సంతోషంతో ఆనందంతో నిండిపోతుందని మీరు చూస్తారు. అవును, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అదృష్టం మీపై పూర్తిగా కరుణగా ఉంది. మీకు మీ అదృష్టం యొక్క పూర్తి మద్దతు లభించబోతుంది మరియు పూర్తి తోడు కూడా మీకు లభిస్తుంది.
దీనివల్ల మీరు మీ అదృష్టాన్ని నమ్ముకొని జీవితంలో పెద్ద లాభాన్ని పొందగలరు మరియు పనిచేయడంలో సమర్థులుగా ఉంటారు. ఏ విషయం వెనకనైతే మీరు ఏళ్ల తరబడి కష్టపడుతున్నారో మీ శ్రమ ఇప్పుడు విజయవంతం అవుతున్నట్లు కనిపిస్తుంది. దేనికోసమైతే పగలు రాత్రి మీరు ప్రయత్నంలో ఉన్నారో ఆ ప్రయత్నం ఇప్పుడు పూర్తి కాబోతుంది. భగవంతుడు ఎప్పుడు మీకు తోడుగా ఉన్నప్పుడు జీవితంలో మీకు ఏ లోటు ఉండదు. కాబట్టి విజయం మరియు సక్సెస్ మరియు జీవితంలో ఉన్నతి మీకు నాలుగు వైపుల నుండి లభించబోతున్నాయి. ఈ సమయంలో మీ జీవితంలో అన్ని రకాల సుఖ సదుపాయాలు పొందబోతున్నారు. వాటి గురించి మీరు ఎల్లప్పుడూ కల్లో కూడా చూసేవారు. అవును స్నేహితులారా, ఈ సమయంలో మీ జీవిత కాలంలో మీతో ఏదో జరుగుతుంది. అది కాలంలోని ప్రతి కోణం నుండి మీ జీవితాన్ని మార్చేస్తుంది మరియు సంతోషంతో నింపేస్తుంది. ఇప్పుడు దుఃఖం నుండి సుఖం వైపు మారబోతుంది. అంటే మీ దుఃఖమయ జీవితం ముగుస్తుంది, సుఖమయ జీవితం ప్రారంభమవుతుంది. ఎందుకంటే భగవంతుడు భోలేనాథుడు మరియు సూర్య భగవానుడు ఒక అద్భుతం ద్వారా పూర్తిగా ప్రతి ముప్పు నుండి మిమ్మల్ని గట్టెక్కించబోతున్నారు. దీనివల్ల మీ జీవితం పూర్తిగా సంతోషంగా వచ్చేస్తుంది. మీ జీవితం సంపూర్ణం కాబోతుంది. సమయం మరియు జీవితం ఎప్పుడు ఎవరికి మారిపోతుందో చెప్పలేమని మాకు తెలుసు. సమయం ఈ రోజు ఏదైతే తోడుగా ఉందో అటువంటి తోడు మళ్ళీ ఎప్పుడు ఉండదు. ఈ అవకాశాన్ని వదులుకోకండి. భగవంతుడు భోలేనాథుని ఇంకా ప్రసన్నం చేసుకోండి. దానివల్ల ఆయన అటువంటి ఆశీర్వాదాన్ని మీ జీవితంలో ఎప్పుడు ఉంచుతాడు. మరియు ఈ రోజున కాళీమాతను మరియు లక్ష్మీదేవిని తప్పకుండా పూజించండి. సూర్యాష్టకం చదవడం మేషరాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. స్నేహితులారా, మనిషి ఎప్పుడైతే దుఃఖంలో ఉంటాడో అప్పుడు భగవంతుడు వారి దుఃఖాన్ని దూరం చేయడానికి స్వయంగా వస్తారు. ఈ రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అటువంటిది ఏదో మేషరాశి వారికి జరుగుతుంది. భగవంతుడు మీ ముఖంలో దుఃఖాన్ని దూరం చేస్తాడు మరియు మీ ముఖంలో అటువంటి సంతోషాలు కనిపిస్తాయి. దాన్ని చూసి మీ కళ్ళను మీరే నమ్మలేరు. ఎప్పుడు కూడా మీ కళ్ళలో ఆలోచించి ఉండరు, ఈశ్వరుడి లీల ఈ విధంగా కూడా ఉండవచ్చని. రాబోయే రోజుల్లో మీరు మీ జీవిత కాలంలో విజయపు వేగాన్ని ఈ విధంగా చూస్తారు మరియు ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో పూర్తిగా మార్పు వచ్చేస్తుంది. మీ శత్రువు అయినా సరే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వారైనా సరే వారు ఇబ్బంది పడతారు, మిమ్మల్ని ఏమీ చేయలేరు. చుట్టుపక్కల ప్రజలు కూడా ఇప్పుడు మిమ్మల్ని చూసి ఆశ్చర్యపోతారు, మిమ్మల్ని చూసి అసూయ చెందుతారు. ఇప్పుడు మీరు ప్రతి మనిషిని వెనక్కి నెట్టి ముందుకు వెళ్తున్నారని చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీ పురోభివృద్ధి మార్గాలు తెరుచుకున్నాయి. జీవితంలో ఇప్పుడు విజయం మీ ప్రతి రంగంలోనూ చేరబోతుంది. ఈ రోజు మీ జీవితం పూర్తిగా నిజంగా మారుతుంది. మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక కూడా తీరుతున్నట్టు కనిపిస్తుంది. ఏదైనా ఇచ్చని మీరు మీ మనసులో చాలా రోజుల నుండి పెంచుకొని కూర్చొని ఉంటే భగవంతుడు భోలేనాథుడి కృపతో నెరవేరుతుంది. మీ జీవితంలో పూర్తిగా సంతోషం వస్తుందని చూస్తారు. ఒకవేళ ఏదైనా రంగంలో మీ ధనం ఇరుక్కుపోయి ఉంటే ఆ ధనం అంతా మీ జీవితంలోకి మళ్ళీ తిరిగి రావడానికి సిద్ధంగా ఉంది. మరియు మీ అతిపెద్ద కోరికను భగవంతుడు విష్ణు భగవానుడు లక్ష్మీమాత తీర్చబోతున్నారు. ఆ సమయంలో మీరు వారి పక్షం వహిస్తే, అంటే వారిని పూర్తిగా ప్రసన్నం చేసుకుంటే అప్పుడు మీ జీవితంలో పూర్తి సంతోషం వస్తుందని మీరు చూస్తారు.
ఒకవేళ మీరు మీ జీవితంలో అత్తగారి వైపు నుండి ఏదైనా గొడవలు జరిగి ఉంటే మీరు కోపంగా ఉంటే దాన్ని మీరు ముగించండి. కోపం వల్ల మీ పని అవ్వదు. ప్రేమానురాగాలతో వ్యవహరించినప్పుడే మీ పని అవుతుంది. ఒకవేళ వ్యాపారంలో మీకు ఏదైనా మోసం జరిగి ఉంటే అప్పుడు మీరు కొత్త వ్యాపారం ప్రారంభించండి. మరియు ఈ రోజున సూర్యుడికి మొక్కి చేసే పనులు ఏవైనా సరే విజయవంతమవుతాయి. కానీ ఎప్పుడైనా ఏదైనా వ్యాపారం ప్రారంభించేటప్పుడు మీరు ఎల్లప్పుడూ బాగా ఆలోచించి అప్పుడే మీ డబ్బును పెట్టండి. మీ జీవితంలో అటువంటి స్నేహితులు కూడా ఉన్నారు. మిమ్మల్ని పూర్తిగా కిందకి పడేయాలని అనుకుంటున్నారు. మీ స్నేహితులుగా మారి మీతో శత్రుత్వాన్ని ప్రదర్శించాలనుకుంటున్నారు. కాబట్టి మీరు వారి మాయ మాటల్లో పడకండి. మీకు ఏది సరైనది అనిపిస్తే మీరు అది మాత్రమే చేయండి. మీ మొక్కు ఏదైతే ఉందో, మీ ఇచ్చ ఏదైతే ఉందో అది భగవంతుడికి చెప్పండి మరియు జీవితాన్ని సంతోషంగా మార్చుకోండి. మీరు ఎవరి మాటలు విని ఏమీ చేయకండి. మీ శ్రమ ఫలం ఇప్పుడు మీకు లభిస్తుంది. ఎవరి మాటలైతే ఇప్పుడు వరకు భగవంతుడు వినలేదో ఇప్పుడు వారి మాటను భగవంతుడు వినబోతున్నారు. భగవంతుడు ఇప్పుడు మీకు సంతాన ప్రాప్తిని కలిగించబోతున్నారు. రాబోయే ఇరవై నాలుగు గంటల్లో గొడవలన్నీ ముగియబోతున్నాయి మరియు మీరు మీ కుటుంబంలో సంతోషంగా ఉంటారు. విద్యారంగంలో పనిచేస్తున్న మనిషికి ఈ రోజు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి మనసును బద్ధకంలో ఉండనివ్వకండి. లేకపోతే ప్రభుత్వ ఉద్యోగం కూడా మీ చేతి నుండి జారిపోవచ్చు. ఈ రోజున ఉదయాన్నే నిద్రలేచి చదువుకోవడం వల్ల సూర్య భగవానుడి అనుగ్రహంతో మీకు అపారమైన జ్ఞానం లభిస్తుంది. చూడండి, విద్యలో ఆసక్తి పెరుగుతుంది, కానీ వారి కోసం చాలా శ్రమ చేయాల్సి ఉంటుంది. మరి ఉద్యోగస్తుల సంపాదన పెంచుకోవడానికి అనేక రకాల ప్లానింగ్స్ కూడా చేశారు. మీ లవ్ లైఫ్ రొమాన్స్ తో నిండిపోతుంది. మీ లవ్ లైఫ్ లేదా మీ భార్యతో ఉన్న జీవితం పూర్తిగా సంతోషంగా ఉంటుంది. చూడండి, డబ్బు ఒకవేళ వ్యాపారంలో ఇరుక్కుపోయి ఉంటే మనం తీపి మాటలు మాట్లాడి మన జీవితంలోకి తీసుకురావాల్సి ఉంటుంది. భగవంతుడు భోలేనాథు, శనిదేవుడు ప్రసన్నం చేసుకోండి. విష్ణు భగవానుడు, కాళీమాతను మరియు లక్ష్మీమాతను ప్రసన్నం చేసుకోండి. ఈ రోజున ఈ రథ సప్తమి నాడు పేదలకు గోధుమలు లేదా ఎర్రటి వస్త్రం దానం చేయడం మేషరాశి వారికి కలిసి వస్తుంది. మీరు మీ జీవితంలో అద్భుతం జరుగుతుందని చూస్తారు. మీ బాధాకరమైన రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు మీ సంతోషకరమైన రోజులు మొదలయ్యాయి. మరి మేషరాశి వారు సప్తమి రోజున తెల్లవారుజామున తప్పకుండా ఈ పరిహారం చేయాలి. ఏడు చిక్కుడు ఆకులను తీసుకొని వాటిని తలపై, భుజంపై, మోకాళ్లపై, పాదాలపై ఉంచుకొని సూర్యకిరణాలు పడే నీటితో స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఏడు జన్మల దరిద్రం, అనారోగ్యం తొలగిపోతాయి. స్నానం చేసిన తరువాత ఇంటి ముందర పిడకల మంటపై ఆవు పాలను పొంగించి ఆ పాలతో పరమన్నం వండి సూర్యుడికి నైవేద్యం పెట్టాలి. ఈ రోజు రాగి పాత్రలో నీరు, ఎర్ర చందనం, ఎర్రటి పువ్వులు, బెల్లం కలిపి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. ఆదిత్య హృదయ పారాయణం చేస్తే మీ ఆర్థిక కష్టాలు తీరిపోయి ఆరోగ్యం మరియు అష్టైశ్వర్యాలు మీ సొంతమవుతాయి. ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీ జాతకంలోని దోషాలను తొలగించి శత్రువులపై విజయాన్నిస్తుంది. మరి స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతామ్యం మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.